భద్రాచలం పవిత్ర గోదావరి నదీ తీరాన వెలసిన పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలోని దేవాలయమందు సీతాలక్ష్మణ హనుమంత సమేతకంగా శ్రీరామచంద్రుడు ఇక్కడ ఆత్మారాముని రూపంలో కొలువు తీరి ఉన్నాడు. ఇక భద్రాచలం కోవెల శిఖరం, దానిపై ఉన్న సుదర్శన పెరుమాళ్, పైన ఉన్న సుదర్శన చక్రం ఎవరో మానవులు తయారు చేసింది కానే కాదు, అది దేవతా నిర్మితమైనది. శ్రీ రామదాసు దేవాలయం నిర్మించే సమయంలో తురుష్కులు రామదాసుని కారాగారంలో ఉంచారు. దీంతో ఆలయంలో చివరి భాగం ఈ సుదర్శన చక్రం స్థానం ఖాళీగా ఉండిపోయింది. రామదాసు కారాగారంలో ఉన్న సమయంలో అక్కడ ఉన్న అప్పటి ఆలయ పాలకులు వేరే కలసం అక్కడ ఉంచగా అది ప్రతి చిన్నపాటి గాలికి వర్షానికి కింద పడిపోతూ అస్తమాను అపచారం జరిగేది. ఈ సంఘటనతో స్థానికులు కలత చెందారు. ఈ విషయం కారాగారంలో ఉన్న రామదాసుకు కూడా చెప్పారు. దీంతో రామదాసు కారాగారంలో అన్నపానాదులు ముట్టుకునేవారు కాదు. తదుపరి ఆయన కారాగారం నుండి బయటకు వచ్చాక ఆయన నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపారు. తర్వాత ఒకరోజు ఆయనకు స్వప్నంలో శ్రీరాముల వారు ప్రత్యక్షమై ఆ ఆలయ శిఖరంపై పెట్టవలసిన సుదర్శన చక్రం ఎక్కడ ఉందో చెప్పారు. పవిత్ర గోదావరి నదిలో లభిస్తుందని చెప్పి అంతర్ధానం అయ్యారు. రామదాసు తెల్లవారుజామున అందరికీ తన కలలో కనిపించిన విషయం చెప్పి తాను గోదావరిలో స్నానానికి వెళ్ళి నీటిలో మునిగి పైకి లేవగానే ఆయన చేతిలో ఇప్పుడు మీరు చూస్తున్న సుదర్శన చక్ర సహిత పెరుమాళ్ళు రెండు చేతులపై తేలియాడుతూ లభించింది. ఇంకా ఆనందంతో వేదమంత్రాలతో అదే రోజు శ్రీవారి ఆలయ శిఖరంపై దానిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అది ఈనాటికి అలాగే ఉంది. మళ్ళీ శిఖరానికి అపశృతి అన్నమాట లేదు. సదరు విషయం తురుష్కుల హుకుమత్కి కూడా తెలిసి ఆయన కూడా సీతారాముల వారిని దర్శించుకుని కానుకలు మొక్కులు చెల్లించుకుని రామదాసును బంధించి ఉంచినందుకు క్షమాపణ చెప్పి వెళ్ళారట. అప్పటి నుంచి భద్రాచలం దేవాలయం గోపురంపై ఉన్న సుదర్శన చక్రం మహత్తు గురించి అనేక కథలు వినిపిస్తూనే ఉన్నాయి. భద్రాచల క్షేత్రంలోని సుదర్శన చక్రం దర్శనం సీతారాముల వారి కృపాకటాక్షాలను కలుగచేస్తుందని పెద్దల నమ్మకం.